Welcome to 95 news. ప్రతిక్షణం ప్రజాక్షేమం కోసం.
అంబర్పేట్ బిఆర్ఎస్ డివిజన్ అధ్యక్షులు సిద్ధార్థ ముదిరాజ్ ఆధ్వర్యంలో పలారం బండి ఊరేగింపు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్, కాలేరు పద్మ, సంఘ సేవకుడు అంబర్పేట్ శంకర్, కార్పొరేటర్లు పద్మ వెంకటరెడ్డి, అమృత, విజయ్ కుమార్ గౌడ్ హాజరై అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 7 సంవత్సరాల నుండి అమ్మవారి పలారం బండి ఊరేగింపు నిర్వహిస్తున్నామని, పలారం బండి ఊరేగింపుకు విచ్చేసిన ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
నమస్తే, బోనాల పండుగ శుభాకాంక్షలు మీ అందరికీ. ఇవాళ 7 సంవత్సరాల నుంచి నా కొడుకు సిద్ధార్థ ముదిరాజ్ ఈ పలారం బండి తీస్తున్నాడు. నేను ఇవాళ ప్రత్యేకంగా పూజకు పిలిచారు, పూజలకు వచ్చాను. మీరందరూ చల్లగా ఉండాలని అమ్మవారిని కోరుకుంటున్నాను. ప్రతి ఏటా ఇలాగే మా కొడుకు ఇలాగే అందరినీ ఏమంటారు ఖుషిగా పెట్టి ప్రజలందరినీ హెల్ప్ చేసుకుంటూ తిరుగుతూ ఉంటాడు. పార్టీలో తిరుగుతుంటాడు, బాగా టీఆర్ఎస్లో తిరుగుతుండు. ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను. అందరికీ నమస్తే.
అందరికి నమస్కారం. ఇలా సంతోష విషయం ఏంటంటే మా శంకరన్న చాలా రోజుల తర్వాత అసలు దుబాయ్కి పోయిండు, వస్తాడో రాడనుకున్నాం, కానీ టైంకి వచ్చిండు. చాలా సంతోషం, అమ్మవారు పిలిపించినట్టుంది. అదేవిధంగా మా ఎమ్మెల్యే, మా మహిళలు అందరు, మా కార్పొరేటర్లు వచ్చినందుకు చాలా సంతోషం. ఎట్లా ఇలా ప్రజలందరూ ఇట్లా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.